ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణం అంబేద్కర్ నగర్ వార్డు కౌన్సిలర్ నాగేంద్రమ్మకు ఇదే పట్టణానికి చెందిన అమీర్ బాషా, జాకీర్ తదితరులు తనకు ఉన్నటువంటి ఫ్లాట్లలో ఒక ఫ్లాట్ మాత్రమే అమ్మితే వారు తప్పుడు దస్తావేజులు సృష్టించి తాను వేరు ఫ్లాట్లను అమ్మకపోయినా అమ్మినట్టుగా నాలుగు ఫ్లాట్లకు జీపీ చేయించుకొని వారి పేరిట రిజిస్ట్రేషన్ చేయించుకోకపోతే చంపేస్తామని బెదిరిస్తున్నట్టు నాకు వారి నుండి ప్రాణహాని ఉంది. బాధిత మహిళ సత్యసాయి జిల్లా ఎస్పీ కార్యాలయం మరియు జిల్లా మెజిస్ట్రేట్ కార్యాలయం నందు వినతి పత్రాలు సమర్పించి తమకు న్యాయం చేయాలని మీడియా ముందు తన గోడు చెప్పుకొని బాధపడ్డారు. అధికారులు స్పందించి తనకు తగిన న్యాయం చేయాలని విన్నవించుకున్నారు. సత్యసాయి జిల్లా staffer Balu, A R five news, Puttaparthi.
నా పేరు నాగేంద్రమ్మ, మాది Hindupuram Ambedkar Nagar twenty seventh ward councillor. నేను గత సంవత్సరము మేము రెండు ప్లాట్లు అని చెప్పి ఇక్కడ అమీర్ బాషా, జహీర్ అని ముగ్గురు, మహేష్ వాళ్ళు వచ్చి రెండు ప్లాట్లలో ఒక ప్లాట్ సెట్ నీకు సెటిల్ చేస్తాం, ఒకటి మాకు ఇవ్వాలంటే ఒకదాని డబ్బులు ఒకటిన్నర లక్ష నాకు ఇచ్చారు. మరి ఒక ప్లాట్ వాళ్ళు తీసుకున్నారు. తీసుకొని అది డబల్ రిజిస్ట్రేషన్ అయిందని చెప్తే మరి జీపీ చేసుకున్నారు. అంటే అది నాకు తెలియదు, ఇదే పెట్టినారు పత్రాలు, నాకు చదివే సరిగా రాదు కాబట్టి మరి అది చేసుకున్నారు. నాకు తెలియలే. వేరే వచ్చింటే అక్కడ ఇంటి దగ్గరికి వచ్చినారు, నా గుడి దగ్గరికి రా వెళ్దాము సూగూరుకి అని చెప్పి పిలుచుకొచ్చినారు. కానీ బండి ఎట్లా తిప్పినారు టీచర్స్ కాలనీ మీద నలుగురు మనుషులు ఒక బండిలో కూర్చోబెట్టుకున్నారు. మహేష్, అమీర్ బాషా, అమీర్ బాషా, జహీర్. నేను ఎందుకు ఇట్లా తిప్పారంటే ఇట్లా టీ తాగేసి వస్తారట ఇంటికి అని. వాళ్ళ ఇంటికి తీసుకోపోయిన బయట గడిపెట్టి కనీసం అంటే పద పన్నెండు నుంచి సాయంకాలం దాకా ఐదున్నర దాకా నన్ను వదిలే ఒత్తిడి చేసి నువ్వు సంతకం పెట్టు, నీకు అంత ఇంత డబ్బులు ఇస్తాం, లేదా మా ఇది చేస్తాం, నువ్వు నీకెవరు ఏం చేయలేరని ఒక దళిత దళితానని దూషించారు నన్ను. నాకు చేత కాక అసలు అంత వాదించడానికి చేత కాక సోస్ వచ్చి పడిపోయాను. అప్పుడు భయపడి నన్ను బయటకు వచ్చినారు. ఆటోలో వచ్చి మూడు రోజులు నేను షాక్ గురయ్యాను. కాబట్టి దళిత మహిళ నాకే చదువు లేదని కొంచెం ఆడ మనసు అని నన్నే ఇట్లా దౌర్జన్యం చేస్తే మిగతా వాళ్ళకి ఎట్లా న్యాయం జరుగుతుంది? కాబట్టి నాకు న్యాయం జరగాలని ఎస్పీ గారికి కూడా లెటర్ ఇచ్చాను ఈరోజు. మరి కలెక్టర్ గారికి కూడా అర్జీ ఇవ్వడం జరిగింది. ఆయన కూడా చర్య తీసుకుంటామని చెప్పారు. చేస్తున్నారు కాబట్టి జహీరు మరియు మహేష్, అమీర్ బాషా వాళ్ళు మరియు ఇంకా ఒక బ్రోకర్ కూడా ఉన్నారు, నాకు మోసం చేస్తున్నారు. కాబట్టి నాకు దళిత మహిళగా నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.